నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది 2 BHK flat అండి. మెయిన్ డోర్ ముందు కూడా సేఫ్టీ గ్రిల్స్ అయితే స్టీల్తో పెట్టేసి ఉంది. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఈ యొక్క 2 BHK flat అయితే అందుబాటులోకి వచ్చింది. ఇదైతే 1st floor వస్తుంది. హాల్ సైజ్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. చిన్న సేఫ్టీలో మంచి హాల్ సైజ్ వచ్చిందని చెప్పొచ్చు. 50 lakhs లోపు కార్ పార్కింగ్తో మంచి ఫ్లాట్ చూస్తున్న వారికి ఇది ఒక మంచి ఆప్షన్ అని చెప్పొచ్చు. కంప్లీట్గా అయితే car parking, wood work, ceiling work, latest design అయితే కనిపిస్తున్నాయి. మాస్టర్ బెడ్రూమ్ సైజ్ అయితే వెరీ లార్జ్ స్కేల్లో కనిపిస్తుందండి. రైట్ సైడ్ అంతా వుడ్ వర్క్ ఉంది. అటాచ్డ్ బాత్రూమ్ సైజ్ కూడా మనకి ఎక్సలెంట్గా అయితే డిజైన్ చేశారు. 6x6 bed అయితే చాలా ఈజీగా అయితే మాస్టర్ బెడ్రూమ్లో పడుతుంది. ఆపోజిట్లో అయితే మనకి సెకండ్ బెడ్రూమ్ వచ్చింది. ఈ బెడ్రూమ్లో అయితే మనం 4x6 చేసుకుంటే ఫ్రీగా నడవడానికి అయితే స్పేస్ కనిపిస్తుంది. మంచి సీలింగ్ వర్క్ తీసుకున్నారు. 6x6 చేస్తే నడవడానికి అయితే మరీ టైట్ అయిపోతుంది. ఈ చివరిలో మనకి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. రెండు బాత్రూమ్ సైజెస్ కూడా వెరీ బిగ్ సైజులో కనిపిస్తున్నాయి. ఈ ఫ్లాట్కి వచ్చి కార్ పార్కింగ్ హైలైట్ అండి. ఎందుకంటే బిల్డర్ గారు పర్సనల్గా కార్ పార్కింగ్ కోసం ఎక్కువ స్పేస్ అయితే తీసుకున్నారు. వేరొక చోట వెంచర్స్ చేస్తున్నారండి బిల్డర్ గారు, అందుకే ఈ ఫ్లాట్ అయితే ఇచ్చేస్తున్నారు. నార్త్ ఈస్ట్లో పూజ కోసం ఒక చిన్న బాక్స్ కనిపిస్తుంది. ఈ చివరిలో అయితే మనకి యూటిలిటీ స్పేస్ అయితే వచ్చిందండి. వెరీ బిగ్ సైజులో యూటిలిటీ స్పేస్ వచ్చింది. ఇది మనకి కిచెన్ వస్తుందండి. కిచెన్ అయితే మనకి మీడియం ప్లస్ అని చెప్పచ్చు. స్మాల్ అనడానికి లేదు కానీ మీడియం ప్లస్లో కనిపిస్తుంది. కంప్లీట్గా లేటెస్ట్ డిజైన్తో అయితే వుడ్ వర్క్ కంప్లీట్గా అయితే ఎక్కువ సెటప్ అయితే కనిపిస్తుంది. ఈ ఫ్లాట్ అయితే మనం లక్కీ ఫ్లాట్ అని చెప్పచ్చండి. ఎందుకు అంటే మనకి సిటీ సెంటర్లో 50 లక్షల లోపు పెద్ద కార్ పార్కింగ్ స్పేస్ వచ్చి కంప్లీట్గా సీలింగు, వుడ్ వర్క్, అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్ అండి. ఇది మనకి 5 ఫ్లోర్లు ఉన్నాయి. ఇదైతే ఫస్ట్ ఫ్లోరు. ఇవన్నీ కూడా ప్లస్ పాయింట్ల కింద కౌంటింగ్ చేస్తే ప్రైస్ కూడా మనం తీసుకుంటే 50 lakhs లోపు ఇదైతే లక్కీ ఫ్లాట్ అని చెప్పి మేమైతే ఎజ్యూమ్ చేసి దీనికి ట్యాగ్ ఇస్తున్నాము.